అత్యవసర సమయాల్లో డబ్బు కావాలంటే పర్సనల్ లోన్లు ఉపయోగకరంగా ఉంటాయని చెప్పొచ్చు. తక్షణమే లోన్ కావాలంటే బ్యాంకులు మొదట చెక్ చేసేది అర్హతలు. అర్హతల విషయానికొస్తే మొదట మంచి ఆదాయం ఉండాలి, మంచి cibil score ఉండాలి. ఏ బ్యాంక్ అయినా లోన్ ఇచ్చే ముందు సదరు దరఖాస్తుదారు క్రెడిట్ హిస్టరీ తెలుసుకుంటుంది. గతంలో మీరు తీసుకున్న లోన్ వివరాలు, గత చెల్లింపుల చరిత్ర, క్రెడిట్ కార్డుల వినియోగం ఇలా అన్నిటినీ పరిగణలోకి తీసుకుని లోన్ ఇవ్వాలా వద్దా అని చూస్తుంటాయి. అయితే cibil score లేకుండా లోన్ పొందొచ్చా అంటే ఉంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. cibil score లేకున్నా లోన్ ఇవ్వాలంటే బ్యాంకులు రిస్క్ గా భావిస్తాయి. అయితే కొన్ని బ్యాంకులు, ఇతర నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు మాత్రం cibil score లేకున్నా లోన్ ఆఫర్ చేస్తుంటాయి. దీనికోసం కొన్ని ప్రత్యేక పద్ధతుల్ని అనుసరిస్తుంటాయి. ఇక్కడ మీరు లోన్ తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని మీ శాలరీ స్లిప్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ ను బట్టి అంచనా వేసి లోన్ మంజూరు చేస్తారు. మీకు ఏదైనా బ్యాంక్ లో శాలరీ అకౌంట్ ఉంటే మీ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి రికార్డులు, వివరాలు వాటి దగ్గరే ఉంటాయి. ఇక్కడ ప్రీ అప్రూవ్డ్ లోన్లు లభించే అవకాశం ఉంటుంది. లోన్ ప్రాసెస్ కూడా వేగంగా జరుగుతుంది. కొన్ని రుణదాతలు సంప్రదాయ credit score కాకుండా ఇతర పద్ధతుల్ని అనుసరిస్తుంటాయి. మీ డిజిటల్ బ్యాంకింగ్ హిస్టరీ కావచ్చు, లేదా మీరు యూటిలిటీ బిల్స్ పేమెంట్ చేయడం వంటి వాటిని పరిశీలిస్తాయి. మీ క్రెడిట్ స్కోర్తో పని లేకుండా గ్యారంటర్ సాయంతో లోన్ పొందొచ్చు. మీరు గ్యారంటర్గా పెట్టుకున్న వ్యక్తి రుణ చరిత్ర బాగుంటే సరిపోతుంది. మీకు సరైన credit score లేకపోయినా స్థిర ఆదాయం ఉందని నిరూపించగలిగితే రుణ సంస్థలు లోన్లు ఆఫర్ చేస్తాయి. దీనికోసం బ్యాంక్ స్టేట్మెంట్లు, ఆదాయపు పన్ను రిటర్న్స్ వంటివి సమర్పించాలి. ప్రధానంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉన్నారా లేదా అనే విషయమే చూస్తాయి. credit score check చేయకుండా రుణ సంస్థలు లోన్లు ఇచ్చే ముందు మీరు కొన్ని అంశాల్ని పరిశీలించాల్సి ఉంటుంది. ఇక్కడ వడ్డీ రేట్లు ఇతర వాటితో పోలిస్తే ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. credit score ఏడు వందల యాభై కంటే మెరుగ్గా ఉంటే చాలా బ్యాంకుల్లో తక్కువ వడ్డీకే లోన్లు వస్తాయి.